చేతులెత్తి బిగ్గరగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. రండి దేవుని పరిశుద్ధ వాక్యం చదువుకుందాం. యోవేలు గ్రంథము, దేవుని పరిశుద్ధ వాక్యం చదువుకుందాం. యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము మూడో వాక్యాన్ని నేను చదువుతున్నాను, తర్వాత చదవడానికి సిద్ధపడండి. యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము మూడో వాక్యం. ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయండి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేయుడి. గొంగలి పురుగు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా మేలుకొని కన్నీళ్లు విడుచుడి, ద్రాక్షరసము పానము చేయువారులారా రోదనము చేయండి. హల్లెలూయా. చాలా చక్కనైన మాట ఈ పూట దేవుడు మనకి మీకు ప్రసాదిస్తున్నాడు. ఆమేన్. ఏమని అంటే ఇక్కడ ఒక ఏడు తరాలకి చెప్పమన్నట్లు మనకు ఆ వాక్యం స్పష్టంగా రాయబడి ఉంది. ఏమని అంటే, ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయండి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరం వారికి తెలియజేయుదురు. ఈడ ఏం తెలియజేస్తున్నారంటే, ఆ చదువు, ఏం తెలియజేయమంటున్నాడు చదువు.
గొంగళి పురుగు విడిచిన దానిని
గొంగళ పురుగు తినంగా వదిలేసిన దానిని
మిడతలు తినివేయుచున్నవి.
మిడతలు తినేస్తున్నవి,
మిడతలు విడిచిన దానిని
మిడతలు తినంగా మిగిలిన దానిని
పసరు పురుగులు తినివేయుచున్నవి.
పసర పురుగులు తినివేస్తున్నాయి.
పసరు పురుగులు విడిచిన దానిని
పసర పురుగులు తినంగా మిగిలిన దానిని
చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
చీడ పురుగులు తినేస్తున్నవి.
మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి.
సాలిక హల్లెలూయా. నా సాయలు చూస్తూ దేవుని మాట వినండి. ఉన్నదా ఈ పాట మీ బైబిల్లో ఉందా? రైట్. ఏం తినేస్తున్నాయి, ఏం కొరికేస్తున్నాయి? ఒకటి మిగిలిస్తే ఇంకోటి వచ్చి ఆ మిగతా దాన్ని తినేస్తుందట. మరి నువ్వేం తినాలా ఏమండి? ఇప్పుడు నువ్వు ఏం తింటావు? సరే కిందకు చదువుకోండి మీరు ఇంటికి వెళ్ళినాక, ఇప్పుడు కాదు. ద్రాక్ష చెట్టు, అంజూరపు చెట్టు, ఖర్జూర చెట్టు, పామాయిల్ చెట్టు, ఇవన్నీ ఎక్కడ పడతాయంటే మన తోటల్లోనే. చెప్పండి ఎక్కడంట? ఒకవేళ మీరు మీరు ఒకవేళ వ్యవసాయదారులు కాకపోవచ్చు, ఉండొచ్చు, అది ఇట్నే ఉండాలనే దానికి రూల్ లేదు. పొలం ఉన్నవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. నా సార్లు చూస్తున్నారా? అది ఉన్నవాళ్ళు ఉన్నారు, లేనివారు ఉన్నారు. బహుశా పొలం ఉంటే మనకైతే ఈ ఏరియాలో వరి పండద్ది, కొన్ని ఏరియాలో గోధుమలు, కొన్ని ఏరియాలో కొన్ని ఏరియాలో కాయలు, కొన్ని ఏరియాలో ఇట్లా రకరకాల పదార్థాలు. ఇక్కడ కూడా ఒలివ కాయలు పండుతాయి, అంజూరపు కాయలు పండుతాయి, ద్రాక్ష చెట్లు పండుతాయి. ఇప్పుడు ఇవన్నీ ఎవరికి ఆహారం అవుతున్నాయి? ఎవరికి అవుతున్నాయండి? మీరు మాట్లాడుతుంటే మత్తు మొహం వాడు పనిచేయడు మీలో. సో మీరు మాట్లాడండి. భోజనం అవుతున్నాయి. ఇప్పుడు వీటిల్ని చెట్టు వేసాం మనం. ఏం చెట్టు వేసామంట? సరే, కొబ్బరి చెట్టే వేసామను. రాయబడిన మాట, గొంగళి పురుగు కొంత తినిందంట ఆ చెట్టుని. సరే, కొబ్బరి చెట్టు లేదా ద్రాక్ష చెట్టు లేదా అంజూరపు చెట్టు, గొంగళి పురుగు ఏం చేసింది? కొంచెం తినింది. ఆ తర్వాత మిడత ఆ పసరు ఆ గొంగళి పురుగు వదిలిన దాన్ని తినేసింది. ఆ తర్వాత పసరు పురుగు మిడత వదిలేసిన దాన్ని తినేసింది. ఆ తర్వాత మిడత వదిలేసిన దాన్ని చీడ పురుగు తినేసింది. ఆ తర్వాత నా సాయలు చూడండి, ఈ ఒకటి వదిలింది ఒకటి వదిలింది ఒకటి వదిలింది తినేస్తే పూర్తిగా మొదుల్లోకి తినేసింది. నువ్వు వేసిన వంద కేజీలు గింజలు అట్నే పురుగులు తినేసా. ఆ గింజలు కొన్న అప్పు మిగిలిపోయింది కదా, పాలికి తెచ్చుకున్న డబ్బులు మిగిలిపోయాయి, అన్నీ ఖర్చు అయిపోయినాయి. రిటర్న్ కట్టేకి ఎగుమతి పొలంలో కదా పెట్టుబడి, మనం పెట్టిన పెట్టుబడి రాలా. వేసి ఇదేంటిది, పోయిన సంవత్సరం బాగా పండిందిగా, గత పదేళ్ల క్రితం బాగా పండిందిగా, ఇప్పుడు వచ్చేటప్పటికి వేసింది చూడు, మొలక పెట్టగానే చీమలు తినేసే, పురుగులు తినేసే, పసరు పురుగులు తినేసే. పెద్ద మానైతే ఏ పురుగు సామాన్యంగా తినలేదు, తింటదా? ఇప్పుడు చిన్న పిల్లకప్పుడైతే ఏం చేద్దా, తినేద్ది. పత్తేసావు, మొలకలోనే తినేసింది. వరేసావు, తెగులొచ్చి చీడ పురుగు అంటే ఏంటంటారు దాన్ని, అయిపోయింది. పసర పురుగు అంటే చెట్టు బాగానే ఉంటుంది, లోపలదంతా. ఇప్పుడు ఇంటికి ధాన్యం లేదు, ఏం లేదా? ఇప్పుడు ఇంట్లో గోధుమ గింజలు లేవు, ఇంట్లో ద్రాక్షారసం పానం, ఒలివ చెట్లు లేవు, నూనె లేదు తలకి, ఏం లేదా? పామాయిల్ చెట్లు లేవు, ఏం లేదా? వంటకి నూనె. ఏం చేద్దాం?
ఎందుకు ఇలా జరిగింది ఆలోచిస్తున్నారా మీరు? ఎందుకు జరిగి అంటారు ఏమండి? గొంగల పురుగు వదిలింది, మిడత మిడతలు తిన్నా మిడతలు వదిలింది, పసర పురుగు పసర పురుగు, చీడ పురుగు చీడ పురుగులు, ఇవన్నీ తినేస్తా ఉంటే కింద అంటున్నాడు, మీరు మౌనంగా ఎందుకున్నారు, మీకు అర్థం కాల, ఎందుకున్నారు మౌనంగా అని యోవేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలులను దేవుడు హెచ్చరిస్తున్నాడు. స్తోత్ర, హల్లెలూయా. ఇప్పుడు మీరు గమనించండి, పెద్దగా ఉన్న వ్యక్తి పెద్దగా ఉండి వివాహం అయినా అవ్వకపోయినా హెచ్చరిస్తాడా హెచ్చరించడా? బిడ్డకు తల్లిగా ఉండి అతడు రేపో మాపో చచ్చిపోయినా తండ్రి తండ్రే, బిడ్డ బిడ్డ. ఇతడికి వందేళ్ళున్నా తల్లికి ఏమవుతాడు? బిడ్డ. అంటే తండ్రికి తల్లికి బిడ్డ మీద అధికారం ఉంది, మాట్లాడొచ్చు, హెచ్చరించవచ్చు, గౌరవించవచ్చు, పలకరించవచ్చు, భుజం తట్టొచ్చు, లేవనెత్తచ్చు. హల్లెలూయా. చేయించా చేయకూడదా? ఇప్పుడు ఆ పెద్ద ఆయన అనుకుని ఆ మాట చెప్పినప్పుడు ఇతడికి వంద సంవత్సరాలున్నా ఇతడు ఆ మాట వినొచ్చా వినకూడదా? అది బాగుండే మాట అయితే, అది అభివృద్ధి పరిచే మాట అయితే, అది దీవెన మార్గంగా నడిపించే మాట అయితే ఖచ్చితంగా వినొచ్చు. నువ్వు ఎంత జ్ఞానివైనా కూడా ఆ మాట వినొచ్చు, వినాలి. ఇది లెక్క. ఆమె మీరు అలా విని మీ మీ జీవితాలను మీ కుటుంబాలను అభివృద్ధి పరుచుకుందురుగాక. చూద్దాం ఆ మాట. ఎందుకు ఈ పరసర పురుగులు గొంగల పురుగులు ఇవన్నీ తినేస్తున్నాయి అంటే, ఇస్రాయేలులట, మీరు కాదులే నా సాయలు చూస్తూ వినండి, ఇస్రాయేలులట దేవుని మందిరంలోకి తేవలసిన వాటిని, అర్థమైంది మీకు? దేవుని తేవాల్సిన వాటిని తేవటంలే. ఐగుప్తు దేశంలో బానిసత్వం నుంచి విడి నేరుగా కనాను దేశం తీసుకొచ్చి ఒకడు జేసీబీ పెట్టి బాగు చేయలే పొలం. నీకు ఏడు ఎకరాలా తీసుకో, నీకు పన్నెండు ఎకరాలా తీసుకో, నీకు ద్రాక్ష తోటలా తీసుకో, నీకు ఒలివ తోటలా తీసుకో అని పనిచేశాడు యెహోషువ. ఆమె పంచాడా? ఎక్కడున్నాయి ఈ మాటలు? ఎస్, యెహోషువ గ్రంథంలో ఉన్నాయి. కనీసం వాటిలన్నిటికీ ఒక్కొక్కరు ఎకరాకు పదివేల రూపాయలైనా రెండు వేల రూపాయలైనా ఇవ్వలా. ఆల్రెడీ ఇంకొక విషయం చెప్పనా, మంచి పక్కం మీద ఉంది తోట. ఎంత అదృష్టమో ఇదే కదా, కలిసి వచ్చే కాలం వస్తే ఫలించే తోటలు దొరుకుతాయి, దొరుకునుగాక. ఆ కలిసి వస్తే కాలం వస్తే ఫలించే తోటలో ఏంటండి, తోట అంతా పూత పట్టేస్తుంది, నువ్వు కొలుచుకొని తీసుకున్నావు, రెండు తడులు నీళ్లు పెట్టావు, కాయ పంటకు వచ్చేసింది. సౌతురా కోసుకున్నావు మంచిగా, నీ బిడ్డలు, నీవు, నీ ప్రాంతం, నీ ప్రజలు సంతృప్తి నొందుతున్నారు. నిన్ను బట్టి భేదోళ్ళు కూడా అమ్ముకొని వాళ్ళు కూడా సొమ్ము చేసుకుని వాళ్ళ కుటుంబం కూడా క్షేమంగా ఉంది. నువ్వు ఒక ఓనర్ అయ్యావు, ఒక రైతు అయ్యావు, నలుగురులో అధికారం చేశాడట దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి. సప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇలా జరిగింది కొన్నాళ్ళు. ఎన్నాళ్ళు ఇలా జరుగుతుంటే క్రమక్రమంగా క్రమక్రమంగా గొంగల పురుగు తగులుకుంది చెట్టుకి. ఏం తగులుకుందా? ఏదోలే కొద్ది గొప్పలు జీడ పడతా ఉంటాయి. అమ్మ పట్టవా? పది చెట్లలో ఒక చెట్టుకైనా అదేం చేస్తుందని దులిపేస్తున్నారు, అట్లా కొందరు కాల్చేస్తున్నారు, కొందరు ముందు కొడుతున్నారు. రెండో సంవత్సరం వచ్చేలేకే ఏం పట్టిందా? మిడతలు పట్టాయి. సహజమే కదా, మిడతలు వస్తున్నాయి, అది సహజమే. మళ్ళా వాటిని కూడా తోలేయటం, మందు కొట్టడం. మూడోసారి ఏమొచ్చిందా? పసరు పురుగు వచ్చి కొసలు ఇగురులు తినేస్తుంది. ఇగురుంటే కదా పూత పట్టద్ది, ఇగురుంటే పూత పడితే పిండి వస్తుంది, పిండి వస్తే రాలకుండా నిలబడితే ఇది మ్యాటరు, ఇది తినేస్తుంది. సరే పసరు పురుగు అనుకున్న తర్వాత అసలు ఎట్టుంటుంది తెలుసా? ఆకుసాయలు చూస్తే కూడా వాంతికి వచ్చేటట్టు ఉంటుంది. జీడ ఏంటట అది? చీడ, జీడ. వీళ్ళకి ఆలోచన వచ్చేసింది, ఏందిరా ఇంత గొప్ప చెట్లు అన్నీ ఎండిపోతున్నాయి, కొమ్మలు కొమ్మలు అక్కడక్కడ చూడండి చెట్టు ఎండిపోయి ఉంటుంది. చూసారా మీరు ఎక్కడైనా రోడ్డు పక్కలు కానీ ఎక్కడైనా పొలంలో కానీ ఏం బట్టి ఉంటుంది అంట దానికి? చీడ. పచ్చంగా కూడా ఉండదు. ఏం బట్టి ఉంటుంది దానికి? పసర పురుగు. చూసేందుకు అసలు సదరంగా కనపడదు. ఏం బట్టి ఉంటుంది? గొంగల పురుగు. స్తోత్రా. వీళ్ళకి ఆశ్చర్యం అంట. అమన ఏం చెయ్యాలా, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగిందని తెలివిగల వాళ్ళు ఉంటారు మీలా కొందరు. బాగలేనప్పుడు మాత్రం శతమడంగా ఉపవాసం చేస్తూ ఉంటారు కదా, తెలివి కలిగిన వాళ్ళు వాళ్ళు ఎవరా? కొందరు జ్ఞానవంతులు ఉంటారు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇక యేసయ్య మందిరాన్ని వదిలిపెట్టనే వదిలిపెట్టరు. అట్లాంటి వాళ్ళు వెళ్ళారంట. ఏడకి? తోటలేక కాదురా, యేసయ్య మందిరానికి, దేవుడి కాడకి. చెప్పండి ఎక్కడికి వెళ్ళారా? ఇప్పుడు దాకా వాళ్ళు తోటలోనే కదా తిరిగారు. ఏంటి గత ఆరేళ్ల నుంచి, నాలుగేళ్ల నుంచి, మూడేళ్ల నుంచి, పదేళ్ల నుంచి నీ తోట ఎన్ని రోజుల నుంచి పండట్లేదురా, అసలు ఇదిగో ఇన్నేళ్ళు అవుతుంది. ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చేలేకే పాండి మనం అందరము ఒక దగ్గరికి వెళ్దామని. ఆ రోజులు వాళ్ళకి దేవుడు ఉన్నాడుగా. ఆమె హల్లెలూయా. వెళ్ళి విచారణ చేయటం మొదలుపెట్టారు. ఇప్పుడైతే ప్రార్థన, అప్పుడైతే చెప్పండి, అప్పుడైతే అర్థమవుతున్నాయి నా మాటలు? రైట్. విచారణ చేయటానికి వెళ్ళి మొదలుపెట్టిన తర్వాత దేవుడు అన్నాడంట. ఏమన్నాడు దేవుడు? మీ ఆలోచనతో ఏమని అంటాడు? సరే చూద్దాం, వాక్యం చూడండి. మలాకీ గ్రంథం మూడో అధ్యాయము చూడండి ఒకసారి. దేవుడు ఏమనంటాడు వీళ్ళందరినీ?
మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము
మూడో
ఎనిమిదో వాక్యం చదువుదాం.
మానవుడు దేవుని యొద్ద
మానవుడు దేవుని యొద్ద ఏందంట?
దొంగిల్లునా దొంగిల్లునా అయితే మీరు నా యొద్ద దొంగిల్లితిరి
దొంగతనం చేయినా అయితే వరి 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 మీరు నా యొద్ద దొంగతనం చేశారు.
దొంగిల్లితిరి దేని విషయములో మేము నీ యొద్ద దొంగిల్లితిమని.
అక్కడ ఆగు, నా సాయలు చూస్తూ వినండి, నా సాయలు చూస్తూ వినండి. మీరు రాసుకోండి, ఇంటికి వెళ్ళి స్పష్టంగా చదువుకోండి. వాళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారంట, ప్రార్థన చేస్తున్నారంట. మీకు తెలిసే కదా, నా సాయలు చూడండి, మీకు తెలిసే కదా ఎడ చేస్తారో. కళ్ళు పుసులు కడతా యేసునామంలో నీళ్లు కారి కారి ప్రార్థన చేస్తుంటే దేవుడు చూసి తన ప్రవక్త ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏం పేరు ఆయన పేరు? దేవుడు మీకు జ్ఞానాన్ని ఇచ్చున్నాడు, స్తోత్రం చెప్పండి. ఏం పేరు అంటే ఆయన పేరు? వాళ్ళు వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన పంపించాడు. ఎవరమ్మా పంపించి ఒరే అన్నాడంట. ఆయన వచ్చి అందరు లేచి చూశాడంట. చూసేలేకే మీరు దొంగలు అన్నాడంట ఆయన. నేను అన్నానా? నేను అంటున్నానా? ఆయన అంటున్నాడు, మలాకి ప్రవక్త అంటున్నాడు, మీరందరూ దొంగలు అంటే వాళ్ళు అన్నారట, అయ్యా సార్, బ్రదర్, పాస్టర్ గారు, పరిచారికుడా, హలో అన్నా, ఏంది అట్ట అంటున్నావు? ఏంది ఏందమ్మా అట్ట అంటున్నావు ఏంది? మేము ఎప్పుడు దొంగతనం చేసామా? ఏం చేసాం? మా తోటలు పండక మా బిడ్డలు మేము నానా ఇబ్బందులు పడతా ఉంటే ప్రార్థన చేసుకుందామని మందిరంకి వస్తే దొంగలు. మేము దేవుడితో ఏం మాట్లాడుతున్నాం? ఏంది ప్రభువా, మీరిచ్చిన తోట కదా, మీరిచ్చిన బోరు కదా, మీరిచ్చిన నీళ్లు కదా, మీరిచ్చిన భూమి కదా, ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చారు కదా, తోటలు మేము కొనకపోయినా కొనిపించావు కదా, చక్కగా మొన్నటిదాకా పండిని ఇప్పుడు ఎందుకు పండట్లేదు అని మేము బాధలు పడుతూ దేవుడితో ఏడ్చుకుంటూ ముక్కు చీదేసుకొని ప్రార్థన చేసుకుంటుంటే ఇట్టా నుంచి పుసిక్కుని చొరబడేసి వచ్చేసి ఆ దొంగలు అంటున్నావే అని వాళ్ళందరూ అడిగితే ఆ అయితే అడిగితే
మానవుడు దేవుని యొద్ద దొంగిల్లునా?
దొంగిలునా
అయితే మీరు నా యొద్ద దొంగిల్లితిరి.
అది దొంగిలు తిరిగి
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిల్లితిమని మీరందరూ అడిగిరి.
దేవుడు మీరు నా కాడ దొంగతనం చేశారు అనగానే వెంటనే అన్నారంట. ఏ విషయంలో ఆ, ఆ, ఆ.
మీరందరూ పదియవ భాగము ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
వరే వరే.
స్తోత్రములు చెల్లిస్తున్నాం అయా. పదో వంతు ఇయ్యక ఇదిగో నా సన్నిధానములో మీరు దొంగిలుతూ ఉన్నారని ప్రభా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. అయా దశంభాగ విషయంలో, ప్రార్థన విషయంలో, ఏ విషయంలో మేము దొంగిలుతున్నామో నా తండ్రి ఈ దినమున మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. దశమ భాగము నిమిత్తము కొరకు ప్రార్థన చేయక మేము దొంగిలుతున్నాము, దశమ భాగము ఇవి కబ్బ దొంగిలుతున్నాము నాయన. ఈ దినము నా తండ్రి అయా మీరు ఏ దినమునైతే నాకు ఈ ఆజ్ఞలను మీరు గైకొందురో నేను మీ యొద్దకు వచ్చుదును అన్నావు నాయన, నీకు స్తోత్రం. పట్టజాలని ఆ ధన నిధులు నేను మీకు మీపై మీ కుటుంబాల మీద నేను కురిపించుదును అన్నావు ప్రభా. నీ ఆజ్ఞని గైకొంటూ ఆ దినమున ప్రభా యాకోబు వలె కాకున్నట్లు ప్రభా అబ్ అబ్రాహము వలె మేము దశమ భాగం ఇచ్చే వారిముగా ఉండుటకు కృపణ దయచేయమని కూడా ప్రార్థిస్తూ ఇచ్చిన చెప్పబడిన మాటలు ప్రతి వారు హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని విన్న ప్రతి ఒక్కరిలో కూడా ప్రభా రెండంతులుగా అయా అభిషేకమును మీరు కుమ్మించి ఆ వాక్యము ఫలింపులోకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. వాక్యం అందించిన దైవ సేవకులు ఇంకా బహుబలముగా వాక్యపు కేరెట్లు మీరు వాడుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్.